Welcome to SVN news. నా పేరు వనజ.
గాజువాక స్టీల్ సిటి నందమూరి ఫాన్స్ అద్యక్షులు నమ్మి గౌరీశ్వర రావు ఆధ్వర్యంలో నటసింహం నందమూరి బాలకృష్ణ గారి 64వ జన్మదిన వేడుకలు 59వ వార్డు, హిమాచల్ నగర్, శ్రీ పెంటమాంబ ఆలయం వద్ద ఘనంగా నిర్వహించారు.
వారేసి ఫౌండేషన్లో డాక్టర్ గౌరీశ్వర గారు సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. మరి నందమూరి బాలకృష్ణ గారి పుట్టినరోజు 64వ సంవత్సరం రావడం అంటే చాలా సంతోషకరం. ఆయన కరోనా ఇద్దరు కూడా ప్రభుత్వం అందరినీ ముఖ్యంగా చిత్ర పరిశ్రమలో మంచి స్థాయికి నేటి యువతరంతో పోటీ పడుతున్న బాలయ్యకు జన్మదిన శుభాకాంక్షలు జరుపుకుంటూ సంతోషంగా గడపాలని, అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, ఉన్న వారికి కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, అందరూ కలిసిమెలిసి ప్రతి ఒక్క మంచి కార్యక్రమాల్లో పనిచేసి మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను.
ధన్యవాదాలండి. అలాగే ఇప్పుడు మన గాజువాక స్టీల్ సిటి నందమూరి ఫ్యాన్స్ గౌరవ అధ్యక్షులు, మన వార్డు కార్పొరేటర్ సురేష్ గారిని మాట్లాడవలసిందిగా.
వేదిక ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా ముందుగా నమస్కారాలు. అలాగే వేదిక మీద మీకు అందరికీ మరి మీరందరూ ఒకసారి బాలయ్య బాబు గారికి మీ చప్పట్ల ద్వారా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయాలని కోరుకుంటూ thank you అమ్మా. ఎందుకంటే మీ ఆశీర్వచనాలే మా బాలయ్య బాబు గారి మీద మెండుగా ఉండాలని, ఆయన ఎలాంటి పుట్టినరోజులు మరి ఇంట్లో జరుపుకుంటూ మరి రాజకీయంగా సినీ రంగంలో కూడా అందవేసిన శ్రీలాగా తండ్రికి తగ్గ కొడుకు, ఆయన సేవా కార్యక్రమాల ద్వారానే అందరి మనసుని గెలుచుకున్నాం. అలాగే నటనతో కానీ ప్రతి విషయంలో కూడా ఏదైనా సరే అభిమానులకు అండగా ఆయన చేతి దెబ్బ కూడా మా అభిమానులందరికీ కూడా మహా ఆనందంగా ఉంటుంది. అంటే 10 మందికి పెట్టినా ఒక నలుగురిని కొట్టినా కూడా బాలయ్య బాబు అని అంటే అందులో ఎటువంటి మేము తప్పుపట్టడానికి లేదు. ఎందుకంటే ఆయన యొక్క అభిమానాన్ని మేము కళ్ళారా చూసాం కాబట్టి బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా ప్రతి పేదవాడికి ఎవరైనా సరే అభిమానులు కానివ్వండి, పక్క రాష్ట్రం నుంచి కూడా ఈ రోజున ఇతర రాష్ట్రం నుంచి వచ్చి ఆ క్యాన్సర్ హాస్పిటల్లో ఉచితంగా సేవలు పొందుతున్నారు. అంటే మనిషిగా పుట్టిన తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ తల్లిగారి పేరుతో హాస్పిటల్ స్థాపించి ఆయన చైర్మన్ గా ఉంటారు. రాజకీయాల్లో కానీ సినిమాల్లో కానీ ఎంత బిజీగా ఉన్నా తగిన సమయాన్ని హాస్పిటల్ కేటాయించి అక్కడ వచ్చేటువంటి రోగులందరికీ కూడా అన్ని సౌకర్యాలు అందుతున్నాయని తెలుసుకోవడం ఆయన మానవత దృక్పథంతో ఉంటారు. అటువంటి మహా వ్యక్తి, ఆ వ్యక్తికి నిజంగా అభిమానులుగా మేమందరూ ఈ కార్యక్రమాలు చేయడం నిజంగా మాకు చాలా గర్వకారణంగా ఫీల్ అవుతాం. ఎందుకంటే ఈరోజు పార్టీలు వేరు, అభిమాన సంఘాలు వేరు. ప్రతి ఒక్క బాలయ్య బాబు అభిమానులు ప్రతి ఒక్క పార్టీలో కూడా ఉన్నారు. పార్టీలకు అతీతంగా కూడా ఎప్పుడు కూడా మేము ఇక్కడ బాలయ్య బాబు జన్మదిన కార్యక్రమాన్ని జరుపుకుంటాం. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి కూడా నందమూరి వంశ అభిమానిగానే తిరిగాను. ఈ అభిమానం చివరికి చచ్చే వరకు కూడా బాలయ్య బాబు అభిమానులు కానీ నందమూరి అభిమానులు కానీ చస్తాం తప్ప వేరే అభిమానులకి ఇలా ప్రసక్తే లేదు. రాజకీయం వేరు, మాకున్న పరిస్థితులు, మేము ఎంచుకున్న దారులు, రాజకీయాల్లో మాకు అభిమాన నాయకులుగా ఉన్నటువంటి మా నాయకులు వారి ఆలోచనలో మేము ఆలోచన, అభిమాన సంఘాలు వేరు, రాజకీయాలు వేరు. కాబట్టి మీరు ఎప్పుడు కూడా అటువంటి రెండు కలిపి ఏ రోజు కూడా చూడొద్దని వేదిక మీద మీకు కానీ వేదిక మీద మా సోదరులు కానీ మరొకసారి తెలియజేస్తూ ఇక్కడికి ఇచ్చేసి ఎంతో సేపు నుంచి ఓపిక చేయకున్నటువంటి పెద్దలైన మీ అందరికీ, మీ అలాగే వేదిక అందించినటువంటి వారికి, ముఖ్యంగా ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మా నందమూరి అభిమానుల తరఫున వారికి కార్యక్రమాన్ని చేస్తున్న మా అయ్యగారు గౌరీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే ఈ రోజుల్లో ఒక చిన్న కార్యక్రమం తలపెట్టి ఆ కార్యక్రమం చేయాలంటే దానికి చాలా ఓర్పు, చాలా ఓపిక కావాలి. ప్రతి ఒక్కరిని కూడగట్టుకొని ఈ కార్యక్రమాన్ని చేయడం అనేది మాట కాదు. చాలా మంది అభిమాన సంఘాలు మొదలు పెట్టారు, మాకన్నా ముందు వెనుక కూడా చాలా మంది చేయలేక వదిలేశారు. అంటే దాని సమయం కేటాయించుకోవడం, దాని మీద నిమగ్నమై ఉండాలి. ప్రతి సినిమా రిలీజ్ అవుతుందంటే ముందుగానే అభిమానులు కాపాడుకోవాలి. ఇంకా ఒక విషయం చెప్పాలంటే రాజకీయ నాయకులకి ఈ కార్పొరేటర్ మన జిల్లాలో తీసుకుంటే జిల్లాలో 98 సీట్లు ఉంటాయి కార్పొరేటర్వి. అవి ఎవరికైనా ఇవ్వకపోతే ఆ ఒక్కరే అడుగుతారు. కానీ మా అభిమాన సంఘం అలా కాదు, ఎవరికి సినిమా టికెట్లు వచ్చినా వాళ్ళందరూ కూడా అడుగుతూనే ఉంటారు. వాళ్ళందరినీ బుద్ధగించుకోవడం పెద్ద పని మాకు. అలాంటి విషయాల్లో కూడా చాలా ఓర్పుగా ఉండి అన్ని పరిస్థితులు తగ్గట్టుగా చాలా కష్ట నష్టాలు ఎదుర్కొని ఈ రోజున ఈ సంఘాన్ని నిలబెట్టడం అందులో ముఖ్య పాత్ర పోషించిన మా గౌరీ గారికి మనందరి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు.
ఇలాగా 100 సంవత్సరాలు ఆరోగ్యాలతో ఉండి బాగా ఈ వేడుకలు చేసుకోవాలని గౌరీశ్వరరావు గారు కమిటీ చాలా బాగా చేస్తున్నారు. ఏమంటే ఆనందాన్ని పంచుకొని మా పెద్దలందరినీ పిలిచి కూడా మమ్మల్ని మంచిగా ఆహ్వానిస్తూ ఆ యొక్క బాలకృష్ణకి నిండి నూరేళ్ళు ఆరోగ్యాలతో ఉండాలని ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా బాగోవాలనేసి కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు.